చిన్ని పెళ్లి ఎపిసోడ్తో కథ మరో మలుపు తిరిగింది చిన్ని తల్లిదండ్రుల మాటను కాదనలేక మోసగాడైన శివతో పెళ్లి కొప్పుకుంది శివ పైకి మంచోడిలా నటిస్తూ రెండు కోట్ల కోసం చిన్నిని పెళ్లాడాలని కుట్ర చేస్తున్నాడు ఇక వీరి పెళ్లి శుభలేఖల్ని పంచుతూ ఉండగా చిన్నియే తన కూతురు అనే నిజాన్ని తెలుసుకున్నాడు బాలరాజు మరోవైపు చిన్నిలా ఫోన్లో మాట్లాడుతూ మహిని మాయలో పడేస్తుంది లోహిత ఆ వివరాలతో నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం చిన్ని అలియాస్ మధు తండ్రి బాలరాజుని వెతికే ప్రయత్నంలో ఊహించని షాక్ కు గురవుతుంది శివతో పెళ్లికి రెడీ అయిన చిన్ని శుభలేఖలు పంచుతూ ఉంటుంది శివతో కలిసి ఓ ఇంటికెళ్లేసరికి అక్కడ చిన్ని కుడికన్ను అదురుతూ ఉంటుంది కుడికన్న అదిరితే మంచిది కాదని అంటారండి అని చిన్ని అనడంతో నేనే నీకు మంచోనుగాదే అని మనసులో అనుకుంటాడు శివ ఇక కార్డ్స్ తీసుకుని శివ ఆ ఇంటి లోపలికి వెళ్లగా చిన్ని తన తండ్రి ఫోటో స్కెచ్ ని తీసుకుని సారీ నాన్న నీకు తెలియకుండా నా పెళ్లి జరిగిపోతోంది అని బాధపడుతుంది ఇంతలో ఫోన్ రావడంతో ఆ ఫోటోని అక్కడే పక్కన పెట్టేస్తుంది అది గాలికి ఎగురుకుంటూ అక్కడే ఉన్న బాలరాజు దగ్గరికెళుతుంది ఆ ఫోటోను చూస్తూ చిన్ని బాధపడ్డాన్ని గమనించిన బాలరాజు చిన్నినే చూస్తూ ఉంటాడు తీరా తన దగ్గరికి ఎగురుకుంటూ వచ్చిన స్కెచ్ చూసి షాక్ అవుతాడు నా ఫోటో పట్టుకుని బాధపడుతూ వెతుకుతోందంటే ఖచ్చితంగా నా కూతురే అని ఆమె దగ్గరికి వెళ్లబోతూ ఉంటాడు ఇంతలో రౌడీల మోక వచ్చి బాలరాజు తలపై కొట్టి తీసుకెళ్లిపోతారు మరోవైపు మహి చిన్ని కోసం తప్పించిపోతూ ఉంటాడు పదే పదే ఆమెకు ఫోన్ చేస్తూ ఉంటాడు అయితే చిన్నిలా మాట్లాడుతూ మహిని తప్పుదోవ పట్టిస్తుంది లోహిత నువ్వెక్కడున్నావు చిన్ని చెప్పు చిన్ని నువ్వెక్కడున్నా వస్తాను చెప్పు అనంటాడు మహి దాంతో లోహిత నేనెక్కడున్నానో చెప్పలేను నేను చెప్పినా నీకు అర్థం కాదు కనీసం నేను ఫోన్లో కూడా మాట్లాడలేని పరిస్థితి తర్వాత మాట్లాడతాను అంటూ కంగారుగా ఫోన్ పెట్టేస్తుంది దాంతో మహి చిన్ని చిన్ని అంటూ కంగారు పడతాడు మళ్లీ ఫోన్ చేస్తాడు కాని లోహిత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది అయితే మహి చిన్నితో ఫోన్లో మాట్లాడ్డాన్ని అతని అత్త వినేస్తుంది వెంటనే దేవా నాగవీ దగ్గరకొచ్చి రచ్చ చేస్తుంది నా కూతురి జీవితం నాశనమైపోయింది ఆ చిన్ని ఆచూకి మేడీకి తెలిసింది అంటూ బాంబు పేల్చుతుంది వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకుంటున్నారు తర్వాత గా మాట్లాడుకుని కోడలిగా ఇంటికి తీసుకొచ్చేస్తాడు అనంటుంది వసంత ఇంతలో మేడీని పిలిచి చిన్నీతో నువ్వు మాట్లాడుతున్నావా అసలు తను చిన్నీ అని గ్యారంటీ ఏంటి ఎవరైనా చీట్ చేస్తున్నారేమో అని అడుగుతాడు దేవ దాంతో మహి లేదు డాడ్ తను ఖచ్చితంగా చిన్నీనే మా చిన్ననాటి విషయాలన్నీ చెప్పింది అనంటాడు ఎప్పుడు కలుస్తున్నారు అని నాగవల్లి అనడంతో మీరు చెప్పిన గడువులోనే చిన్నిని కలుస్తాను ప్రస్తుతానికి తను నన్ను కలిసే పరిస్థితిలో లేదు అనంటాడు మహి ఇక శ్రేయా కన్నీళ్లు పెట్టుకోవడంతో నాపై ఆశలు వదిలేసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దాంతో శ్రేయ బావ లేకుండా నేను బ్రతకలేను నా చావు నేను చస్తాను అనంటుంది ఆ మాటతో దేవా నీ చావు నువ్వు చావడమేంటి మేమంతా చచ్చావా మహీపై నీకెంత ప్రేముందో నాకు తెలుసు మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత నాది ధైర్యంగా ఉండు అని మరోసారి మాటిస్తాడు దేవ అయితే నాగవల్లి మహీ ఫోన్ని ట్రాక్ చేసి వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో మొత్తం వినేస్తుంది అయితే అది ఎక్కడి నుంచి మాట్లాడుతోందో దాని అడ్రస్ కనుక్కొని చాప్టర్ క్లోజ్ చేస్తా అని అంటుంది నాగవల్లి ఇంతలో దేవాకి ఫోన్ వస్తుంది బాలరాజుని కిడ్నాప్ చేశామని వెంటనే దేవ బాలరాజు దగ్గరికి బయలుదేరతాడు అటు చిన్నిని పెళ్లి చేసుకుంటానని వచ్చిన ఫేక్ ప్రియుడు అటు చిన్నిని పెళ్లి చేసుకుంటానని వచ్చిన ఫేక్ ప్రియుడు శివ ఆమె ఫోటోలు తీసి మరో కుట్రకు తెర తీస్తున్నాడు ఈ ఫోటోలో నాకు రెండు కోట్లు కనిపిస్తున్నాయి అని అనుకుంటాడు శివ మరి ఆ ఫోటోలతో ఏం చేశాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం